పెట్టిన సినిమా కాబట్టి డెఫినెట్గా.
kalkitrailer చూసి నాగ్ అశ్విన్ కు కౌంటర్ ఇచ్చిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ పేరు వింటేనే చాలు ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంటారు ఎస్ఎస్ రాజమౌళి గారు. అయితే మరి అలాంటి రాజమౌళి గారు ఇప్పుడు ఏకంగా కల్కి ట్రైలర్ని చూసి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. కల్కితో నాగ్ అశ్విన్ ఓ సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించబోతున్నాడనేది మనందరికీ ముందే అర్థమైపోయింది. మరింతకీ ఆ ప్రపంచం ఎలా ఉంటుంది, అందులో మనుషులు, వాళ్ళ కథలు, వాళ్ళ గతాలు ఎలా ఉంటాయి, వాళ్ళ యుద్ధాలు ఎవరితో, ఇవన్నీ ప్రశ్నలే. అయితే మరి ఈ చిక్కుముడులన్నింటికీ కూడా కల్కి ట్రైలర్తో సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు చిత్ర బృందం. ప్రభాస్ కథానాయకుడిగా వైజయంతి మూవీస్ భారీ బడ్జెట్తో రూపొందించిన చిత్రం ఇది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే కీలకమైన పాత్రలో పోషించారు. అయితే మరి ఈ యొక్క కల్కి ట్రైలర్ మాత్రం ఎంతో ఘనంగా పలు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అయితే మరి ఈ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఈ కల్కి ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన స్పందిస్తూ, కల్కి ట్రైలర్ని చూశాను, నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చేశాయి. మునుపెన్నడూ ఎరగని రీతిలో నాగ్ అశ్విన్ ఇలాంటి ఒక అద్భుతమైన ప్రతిష్టాత్మకమైన చరిత్రని ఇంత కళ్ళకు కట్టినట్లుగా చూపించడం అనేది నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నాగ్ అశ్విన్ యొక్క ఐడియాలజీకి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్ గురించి అసలు మాటలే లేవు అంటూ కల్కి ట్రైలర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటూ ఇది ఒక చరిత్రని సృష్టిస్తుంది అంటూ రాజమౌళి గారు కామెంట్స్ చేశారట.